శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్త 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 నవేరా ఓ వెర్రి నరుడా, దత్తనామము పలక పుణ్యమురా. దత్త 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 నవేరా ఓ వెర్రి నరుడా, దత్తనామము పలక పుణ్యమురా. విష్ణు ఈశ్వర బ్రహ్మ రూపము కలిగి ఉన్న దత్త రూపము, విష్ణు ఈశ్వర బ్రహ్మ రూపము కలిగి ఉన్న దత్త రూపము, దత్తగురుడని నమ్మవేమీరా ఓ వెర్రి నరుడా, దత్తపాదము పట్టవేమీరా. దత్తగురుడని నమ్మవేమీరా ఓ వెర్రి నరుడా, దత్తపాదము పట్టవేమీరా. దత్త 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 నవేరా ఓ వెర్రి నరుడా, దత్తనామము పలుక పుణ్యమురా. కలి జగతిలో గురువు దత్తుడురా ఓ వెర్రి నరుడా, తలచినంతనే దత్తమగునురా. కలి జగతిలో గురువు దత్తుడురా ఓ వెర్రి నరుడా, తలచినంతనే దత్తమగునురా. దత్త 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 నవేరా ఓ వెర్రి నరుడా, దత్తనామము పలక పుణ్యమురా. దేవదేవుని రూపమే గదరా ఓ వెర్రి నరుడా, పాద పూజను చేసుకొనుమురా. దేవదేవుని రూపమే గదురా ఓ వెర్రి నరుడా, పాద పూజను చేసుకొనుమురా. దత్త దత్త దత్తానవేరా ఓ వెర్రి నరుడా, దత్తనామము పలక పుణ్యమురా. లింగ భేదము లేని దేవుడురా ఓ వెర్రి నరుడా, కరుణ చూపే గురువు రూపమురా. లింగ భేదము లేని దేవుడురా ఓ వెర్రి నరుడా, కరుణ చూపే గురువు రూపమురా. దత్త దత్త దత్తానవేరా ఓ వెర్రి నరుడా, దత్తనామము పలక పుణ్యమురా. చింత చేసిన లాభమేమీరా ఓ వెర్రి నరుడా, చిత్తమున గురుని తలువుమురా. చింత చేసిన లాభమేమీరా ఓ వెర్రి నరుడా, చిత్తమున గురుని తలువుమురా. దత్త దత్త దత్తానవేరా ఓ వెర్రి నరుడా, దత్తనామము పలక పుణ్యమురా. పంచభూతములన్నీ గురుడేరా ఓ వెర్రి నరుడా, పంచనమాని గురుని చేరుమురా. పంచభూతములన్నీ గురుడేరా ఓ వెర్రి నరుడా, వంచనమాని గురుని చేరుమురా. దత్త దత్త దత్తానవేరా ఓ వెర్రి నరుడా, దత్తనామము పలక పుణ్యమురా. అష్టసిద్ధులు స్వామి నిధులురా ఓ వెర్రి నరుడా, వేడినంతనే నిన్ను కాతునురా. అష్టసిద్ధులు స్వామి నిధులురా ఓ వెర్రి నరుడా, వేడినంతని నిన్ను కాతునురా. దత్త దత్త దత్తానవేరా ఓ వెర్రి నరుడా, దత్తనామము పలక పుణ్యమురా. ఈర్ష్యద్వేషము వీడిరావేరా ఓ వెర్రి నరుడా, దత్త పూజను చేసుకొనుమురా. ఈర్ష్యద్వేషము వేడి రావేరా ఓ వెర్రి నరుడా, దత్త పూజను చేసుకొనుమురా.
దత్త దత్త దత్తానవేరా ఓ వెర్రి నరుడా దత్తనామము పలక పుణ్యమురా. వేద రూపములన్నీ స్వామేరా ఓ వెర్రి నరుడా దత్త సేవలు అన్ని లభ్యమురా. వేద రూపములన్నీ స్వామేరా ఓ వెర్రి నరుడా దత్త సేవలు అన్ని లభ్యమురా. దత్త దత్త దత్తానవేరా ఓ వెర్రి నరుడా దత్తనామము పలక పుణ్యమురా. దత్త దత్త దత్తానవేరా ఓ వెర్రి నరుడా దత్తనామము పలక పుణ్యమురా. విష్ణు ఈశ్వర బ్రహ్మ రూపము కలిగి ఉన్న దత్త రూపము, విష్ణు ఈశ్వర బ్రహ్మ రూపము కలిగి ఉన్న దత్త రూపము దత్త గురుడని నమ్మవేమీరా ఓ వెర్రి నరుడా దత్తపాదము పట్టవేమీరా. దత్త గురుడని నమ్మవేమీరా ఓ వెర్రి నరుడా దత్తపాదము పట్టవేమీరా.